లచ్చమ్మ దీన్ని కత్తులు పెట్టినాడు మా చిన్నల్లుడు మనవడు
పేర్లు చెప్పాలి, ముగ్గురు పేర్లు.
రంగారావు, గరిగింటి వెంకటరత్నం, మరి సాయికృష్ణ, వాళ్ళు ముగ్గురు నరకటానికి వస్తున్నారు నాయన.
ఇది పెట్టేది కాదు ఇది.
ఈ చోటుని గురించి అంత అమ్ముకెళ్తానని వస్తున్నారు, నన్ను లేకుండా తోచేస్తున్నారు. నేను కట్టుకున్న ఇల్లు
నీకు ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది?
ఇల్లు గవర్నమెంట్ వాళ్ళు కట్టారు.
హ్మ్.
అయ్యా అయ్యా, న్యాయం చేయండి అయ్యా, నన్ను ఎలగొడుతున్నాడు. చెప్పా చెప్పా కూడా చెప్పినా పట్టించుకోవట్లా.
హ్మ్.
ఆయన్ని నమ్ముకొని వెళ్ళమంటున్నాడు,
సరే.
నాకే ఉంచమంటున్నానయ్యా.
నీ ఇల్లుని.
లక్ష్మమ్మ అండి ఆమె పేరు. భర్త ఏమో వెంకటేశ్వర్లు. రాత్రి ఒంటి గంటకి కత్తి తీసుకొని వచ్చి ఆమె మీద తిరగబడితే మా అమ్మ మా నాన్న అడ్డం వెళ్తే వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా దెబ్బలు కొట్టాడు. కర్ర తీసుకొని గుండెల్లో గుండెల్లో అదంతా కొట్టేసరికి వన్ not eight వచ్చి వన్ నాట్ ఎయిట్ వచ్చి వాళ్ళని హాస్పిటల్ బాపట్ల గవర్నమెంట్ హాస్పిటల్లోకి తీసుకెళ్లారు సార్.
పైకి చూసి మాట్లాడు.
సాయికృష్ణ
సాయికృష్ణ గరిగింటి రంగారావు, గరిగింటి సాయికృష్ణ, గరిగింటి వెంకటరత్నం అనే ముగ్గురు వచ్చి ఆగం చేశారు సార్. క్రేన్ తీసుకొచ్చి ఆమె రెండు బరిగొడ్డను పెట్టుకుంటే ఆమె సావిడి ధ్వంసం చేసి క్రేన్ తెచ్చుకో క్రేన్ పెట్టి పడగొట్టి కోడ తాళ్ళన్నీ కోసి ఇద్దరు అందరిని అడ్డం వచ్చిన వాళ్ళందరిని కొట్టారు. ఇద్దరికి తీవ్రంగా గాయాలైనాయి, వాళ్ళ అల్లుడికి వాళ్ళ కూతురికి. వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్లో బాపట్లో జాయిన్ చేశారు సార్. మరి రెండు రోజులకు వచ్చి రెండు రోజులకు ఒకసారి వచ్చి ఆమెని హింస పెడుతున్నాడు సార్. కర్లాపాలెం స్టేషన్లో నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినా ఏమి ఆమెను పట్టించుకోలేదు సార్. ఆమె ఆమె కొట్టి కర్ర ఆమెకి గవర్నమెంట్ వాళ్ళు కట్టిన ఇల్లు ఉంది, ఒక ఇరవై సెంటు స్థలం ఉంది సార్. ఆ స్థలం గురించి మొత్తం నాకే అంటుంది. ఆమె ఏమో ముగ్గురికి మూడు ఖాతాలు ఇస్తాను, నా తనంతరం వెళ్ళిన తర్వాత ఇప్పుడు నువ్వు రాబాక, పెద్దోళ్ళు ఇద్దరు రావటం లేదు, మీరెందుకు వస్తున్నారు, మీరెందుకు కలుగ చేసుకుంటున్నారు అని అంటున్నారు సార్.
ఎవరమ్మా?
వాళ్ళ పేరు గరిగింటి రంగారావు, గరిగింటి చిట్టి
పట్టుకుంటారు కానీ మాట్లాడు.
కంటెంట్ ఎందుకు పోగొడతావు?
మూడో అల్లుడు మూడో అల్లుడు అయ్యా.
సాయికృష్ణ, గరిగింటి వెంకటరత్నం సార్. మూడో అల్లుడు, మూడో కూతురు, మూడో మనవడు.